Hi viewers, ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఈ న్యూస్ అయితే. పేపరు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లక్షలు. ఏ పేపరు? మన నీట్ ఎగ్జామ్ లీక్ అయిందా? లీక్ అంటారు దాన్ని. అది ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లక్షలు బీహార్లో, యాభై ఐదు నుంచి అరవై లక్షలు మహారాష్ట్రలోని లాతూర్లో అండ్ గుజరాత్లోని గోద్రాలో వాళ్ళకి అమ్మారు. ఇందులో అవినాష్ కుమార్ అలియాస్ బంటి బీహార్లో ధన్బాద్ చెందినవాడు, వాడు, వాడు మెయిన్ ఇదంతా చేసింది. వాడిని రేపు ముప్పై తారీఖు వరకు CBI కస్టడీకి ఆల్రెడీ కోర్టు అనుమతించింది. ఇప్పుడు CBI అదుపులో ఉన్నాడు. వాడు చెప్పాడండి, బీహార్లో పేద రాష్ట్రం కదా, పేదవాళ్ళు కదా, అందుకే ఒక్కో పేపరు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లక్షలకు అమ్మారు. గుజరాత్ మస్తు పైసలు ఉంటాయి, యాభై నుంచి అరవై లక్షలకి అమ్మారు ఒక్కో పేపర్. ట్విస్ట్ చెప్పనా ఇందులో? ఏం కర్మరా బాబు. ఆ బీహార్లో ఉన్నారే ముప్ వాళ్ళలో ముప్పై ఐదు మందికి విత్ ఆన్సర్స్ కూడా ఇచ్చారు. చూడండి అసలు ఎంత పకడ్బందీగా నిర్వహించాల్సినటువంటి నీట్ పేపర్కి అప్పటికప్పుడు ఒక కోడ్ తీసి ఇచ్చే పేపరు ముందుగా అసలు ఎలా లీక్ అయింది? అసలు లీక్ అవ్వటమే కాకుండా దానికి మొత్తం పరీక్షకి ఏమంటారు దాన్ని, క్వశ్చన్కి ఆన్సర్లు కూడా ఇచ్చి బీహార్లో ముప్పై ఐదు మందికి ఇచ్చారంట. ఇందా స్టార్టింగ్ చెప్పాను, ఏమని అనాలి కూడా నాకు తెలియట్లేదు, ఏమని చెప్పాలో తెలియట్లేదు. ఇది ఇదే ఏంటది చెత్తన అనకూడదు కానీ వెధవలో నూట యాభై మంది ఈ పేపర్లు కొన్న వాళ్ళు, అందులో సగం మంది కూడా సరిగా అటెంప్ట్ చేయలేదట. పేపర్ ముందే లీక్ అయింది, అందులో కొంత ఆన్సర్లు తెలుసు. అయినా ఈ నూట యాభై మందిలో సగం మందికి మాత్రం ఇప్పుడు సీట్లు వచ్చేలాగా వాళ్ళకి ర్యాంక్స్ వచ్చింది కావచ్చు, స్కోర్ కానీ వచ్చిందంట. మిగతా సగం మందికి అసలు అబ్బే దరిదాపులు కూడా లేరట. మరి అన్ని లక్షలు పెట్టి పేపర్ కొని ముందే తెలిసి వాళ్ళు ఏం పీకినట్టు ఎందుకు అసలు? బోరు బాబు, నేను మళ్ళీ నీట్ పేపరు ఏమంటారు ఎగ్జామ్స్ అంటే మాల్ ప్రాక్టీసింగ్ లీకేజీ ముందుగా కొన్ని తీసుకోవచ్చు, అది ఎంకరేజ్ చేయట్లేదురా నాయన నేను అంటుంది. వాడికి క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆన్సర్స్ ఇచ్చి రాయరన్నా సరే రాయలేకపోతున్నారు. అసలు ఇటువంటి ఎగ్జామ్కి ఎందుకు అపీర్ అవుతారు అంటున్నా నేను. మళ్ళీ లక్ష లక్షలు పెట్టి డబ్బు పెట్ట పేపర్లు పెట్టుకుంటున్నారు, అంత అంత డబ్బు ఉందా? ఈ నా ఈయన కూడా ఈ వెధవలు కనుక రేపు డాక్టర్లు అయితే ఏంద్రా బాబు మన పరిస్థితి అసలు. ఇక ఇప్పుడు UPSC వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పింది నీట్, UPSC కూడా పూజా కేంద్ర మహాతల్లి చేసిన దిక్కుమాలిన పనులు. వాళ్ళు ఏం చేశారు ఇంకా, ఈ పేపర్ లీకేజీలు, ఈ ముందు హడావులు ఇవన్నీ వద్దురని చెప్పేసి టెక్నికల్గా ఆధారు అండ్ మెడికల్ పరంగా అన్ని చెక్ చేయటం అవన్నీ కూడా ఒక మెడికల్ ఏజెన్సీ లాంటిగా ఒక టెక్నికల్ వాళ్ళకి ఇస్తామన్నట్టు చెప్తున్నారు. వాళ్ళకి వంద కోట్లు దాదాపు టర్న్ ఓవర్ ఉండాలి, బిజినెస్ చేసి ఉండాలి, అన్ని కరెక్ట్గా ఉండాలి అంటున్నారు. ఎందుకంటే ప్రైవేట్ ఏజెన్సీలకు ఇస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఫ్రాడ్ చేయొచ్చు కదా. సో UPSC వాళ్ళు ఇక మీదట అన్ని చెకింగ్లు ప్రాపర్ వాళ్ళు చేయడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. కమింగ్ టు నీట్, దీనికి సంబంధించి పేపర్ లీకేజ్ కదా, ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మూడు నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల జరిమానా ఒకటైతే. ఒకవేళ టీం కనుక అయిందనుకోండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా. సమ్ టైమ్స్ దీని మొత్తానికి ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు, వీళ్ళ ఆస్తులు మొత్తం కూడా అమ్మి కూడా దీనికి పెట్టవచ్చు అనమాట. ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి చాలా ఖర్చు అయింది కదా, ఆ డబ్బు అంతా వీళ్ళ నుంచి వసూలు చేస్తారు ఆ టీం నుంచి. ఇప్పుడైతే అవనీష్ కుమార్ అలియాస్ బంటి అన్న ఒక్కడే మరి ఎలా చేసినా నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. CBI విచారణ అయితే సాగుతుంది, CBI విచారణలో తెలియదు ఇప్పుడు అంతా కూడా. ఈరోజే రిజల్ట్ ఇచ్చినట్టున్నాడు కదా నీట్కి సంబంధించి. ఎవరైతే గతంలో రాసిన వాళ్ళు కానీ మన మధ్యలో రాసిన వాళ్ళు కానీ మళ్ళీ అందరి మార్కులు టాలీ చేసి మీరు ర్యాంక్ కార్డులు ఇచ్చినట్టుగా ఉన్నారు ఈరోజే. సో ఎవరైతే సెలెక్ట్ అయినారో, ఎవరికైతే సీట్లు రాబోతే అందరూ కంగ్రాట్స్ చెప్తూ ఉన్నా. రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏం అధైర్యపడవద్దండి, నెక్స్ట్ టైం ట్రై చేయండి, లేదా హ్యాపీగా బీఎస్సీని ఏదో జాయిన్ అయిపోయి హ్యాపీగా ఉండండి. మొత్తంగా వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్, మన దేశంలో ఇట్లాంటి దోరుబ్యాగులు దరిద్రులు ఉంటారు. పేపర్ కొని కూడా సరిగ్గా అటెంప్ట్ చేయలేని సన్నాసులు. అండ్ కష్టపడి చదివే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మనం తప్పురా ఇలా పేపర్ కొనకూడదని చెప్పేసి తెలిసి కూడా మరలా పేపర్ కొనే వెధవలు. అండ్ ఏహే మహా జైల్లో పెడతారు సంవత్సరం రెండు సంవత్సరాలు మరలా బయటికి రావచ్చు అని ఫ్రాడ్ చేసే ఈ అవినాష్ లాంటి చెత్తనా డాష్ గాళ్ళు. అండ్ ఎన్నిసార్లు ఇటువంటివి జరుగుతూ ఉన్నా ఇంకా పకడ్బందీ చర్యలు తీసుకోకపోవటం, ప్రాపర్ వేలో జాగ్రత్త సీక్రెసీ మెయింటైన్ చేయలేకపోవటం, ఏమనాలి చెప్పండి. మరలా మన నీట్ ఎగ్జామ్లో ఎక్కడైతే హర్యానా లీక్ అయిందో, లీక్ కాదు ఏం చెప్పాలి, ముందు ఇవ్వాల్సిన పేపర్ ఇవ్వకుండా తర్వాత ఇవ్వాల్సిన పేపర్ ఇచ్చారన్నామే. అక్కడేంటి ఆ ఎగ్జామ్ సెంటర్ వాళ్ళకి ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేయాలని కూడా తెలిసి సావదనమాట. ఇక నేను నుంచి అలా కాదు, నీట్కి సంబంధించి ఏ ఎగ్జామ్ సెంటర్లు అయితే అలాట్ చేస్తున్నారో వారికి ముందుగానే ఎగ్జామ్ అసలు ఎలా పెట్టాలని మొత్తం ఇవ్వటం, అండ్ చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయి ఏంటని చూడటం, అండ్ నియర్ బై వచ్చే జిరాక్స్ షాపులు లేకుండా చూడటం, అండ్ సీసీ కెమెరాలు పెడతాం, అన్ని పకడ్బందీగా అంటూ ఉన్నారు. ఏదైనా అంటారు చూడండి, జగన్మోహన్ రెడ్డి కానీ ఏపీలో కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత జనాలకు తెలిసింది, వామ్మో ఇటువంటి అసలు ముఖ్యమంత్రి కాకూడదురా బాబు అని. బాబాయ్ మరలా చంద్రబాబు గెలిపించుకోవాలనుకున్నా గెలిపించేశారు. సో ఇక లైఫ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, ఎందుకంటే అసలు పరిపాలనకి అర్హత లేనటువంటి వ్యక్తి అతను. సో అలా ఈ నీట్ కానీ UPSC కానీ ఈ nationaltestingagency conduct చేసే ఎగ్జామ్స్ సంబంధించి కానీ ఇక మీదట ఎలా ఉంటారంటే ఈ జరిగిన తప్పిదాలు ఏవైతున్నాయో ఇవే ఇంకా ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకోవాలి. అలా కాకుండా మరల కనుక జరిగితే మొఖాన్ని మోస్తారు ఈసారి జనాలు అయితే.